అక్షయ వటవృక్షం సుక్రతాల్. ఇక్కడికి చేరుకోవడానికి మేము హరిద్వార్ నుంచి ఢిల్లీ వెళ్ళే ట్రైన్ ఎక్కి ముజఫర్నగర్లో దిగి ముజఫర్నగర్ నుంచి ఒక గంట ప్రయాణం చేసిన తర్వాత సుక్రతాల్ చేరుకున్నాము. ఇక్కడ ఐదు వేల ఒక్క వంద సంవత్సరాల పురాతనమైన ఈ మర్రి చెట్టు అద్భుతమని చెప్పాలి. నూట యాభై అడుగుల ఎత్తున్న అక్షయ వటవాటిక విశాలమైన వేర్లు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ చెట్టును శుకదేవ మహర్షికి సజీవ ప్రాతినిధ్యంగా భావిస్తారు. ఆయన ఈ చెట్టు కింద కూర్చొని అర్జునుని మనవడు పరీక్షిత్ మహారాజుకు శ్రీ భాగవత్ పురాణాన్ని ఏడు రోజుల్లో చెప్పారని, ఇదే మొదటి భాగవత సప్తాహం అని నమ్ముతారు. ఈ చెట్టు అమర స్వభావం కలది, ఆకులను రాల్చదు అని చెప్తూ ఉంటారు. ఇక పరీక్షిత్ మహారాజు కథ గురించి మన అందరికీ తెలిసిందే. ఆయన వేట ఆడటానికి వెళ్ళి అప్పటికే కలి ప్రభావం ప్రవేశించటం వల్ల వేట ఆడటానికి వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకుంటున్న మహర్షిని చూసి మంచినీళ్ళు కావాలని అడిగితే ఆయన వినిపించుకోకుండా ఉంటారు, ధ్యానంలో ఉంటారు. నేను అడిగినా మంచినీళ్ళు ఇవ్వలేదు అని కోపం వచ్చి ఆయన అక్కడ చనిపోయి ఉన్న పాముని తీసుకొని వెళ్ళి ఆ మహర్షి మెడలో వేసి అక్కడి నుంచి కోపంగా తిరిగి వస్తాడు. సమిధలు తీసుకురావడానికి వెళ్ళిన ఆ ముని కొడుకు వచ్చిన తర్వాత తన తండ్రికి జరిగిన అవమానాన్ని చూసి ఈ చనిపోయిన పాముని ఎవరైతే నా తండ్రి మెడలో వేశారు కాబట్టి తక్షణం ఏడు రోజుల్లో తక్షకుడు అనే పాము కాటుకు గురై చనిపోతారు అని చెప్పి శాపం విధిస్తారు. అప్పుడు ఈ సంగతి పరీక్షిత్ మహారాజుకు తెలిసి చాలా బాధపడతారు. నా వలన ఎంత తప్పు జరిపోయింది జరిగిపోయింది, నేను ఎందుకు ఇలా చేశాను అని. కానీ ఆయన నేను చనిపోతాను అని బాధపడలేదు. ఆ తప్పును ఎలా సర్దిద్దుకోవాలా అని ఆలోచించి చాలా బాధపడి అప్పుడు ఉత్తరప్రదేశ్లో ఉన్న ఈ ముజఫర్ నగర్లోని ఈ సుకృతాల దగ్గరికి తీసు వచ్చి అక్కడ ఉన్న ఋషుల్ని వాళ్ళందరినీ అడుగుతారు. అప్పుడు సుఖదేవ మహర్షి భాగవతాన్ని ఏడు రోజుల్లో చెప్తాను అని చెప్పి నిరంతరం భాగవతం చెప్తూ ఉంటారు. అది పరీక్షిత్ మహారాజు కూడా చక్కగా ఏడు రోజుల పాటు భాగవతాన్ని విని ఇక నేను చనిపోతాను అన్న బాధ నుంచి విముక్తుడయ్యి దైవం మీద దృష్టి నిల్ నిలుపుతారనమాట. అలా ఈ పరీక్షిత్ మహారాజు వలన మనము ఈ భాగవతాన్ని శుకదేవ మహర్షి వలన తెలుసుకోగలిగాము. ఇక్కడ శుకదేవ మహర్షి, పరీక్షిత్ మహారాజు విగ్రహాలు, శ్రీకృష్ణుడి విగ్రహము, మళ్ళీ ఆ హనుమంతుడి విగ్రహము ఉన్నాయి.